Hi for Andhra T V subscribers and viewers also. Andhra Pradesh ప్రభుత్వం మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి జిల్లా మహిళా శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి కార్యాలయంలో కొన్ని ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇందులో వచ్చేసి మనకి సోషల్ వర్కర్ మరియు డేటా అనలిస్టు, అలాగే హౌస్ కీపరు, అలాగే ఎడ్యుకేటర్ మరియు మేనేజర్ కోఆర్డినేటర్, అలాగే డాక్టర్ పార్ట్ టైంతో, అలాగే ఆయా మరియు మల్టీపర్పస్ స్టాఫ్, అలాగే కుక్ వంట వాళ్ళ యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. ఈ యొక్క ఉద్యోగాలకైతే ఎలాంటి రాత పరీక్ష లేకుండా మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. అయితే ఇది ఏ జిల్లా నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది, అలాగే వాటికి సంబంధించిన విద్యా అర్హతలు ఏంటి, అలాగే జీతాభ్య వివరాలు మరియు ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అనే పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియో అయితే తెలుసుకుందాం. అలాగే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ మీరు జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. సో ఇక ఈ రోజు వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా లేదనేది పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ismartjobsinfo dot com అని. సో ఈ యొక్క స్మార్ట్ జాబ్స్ ఇన్ఫో డాట్ కామ్లో మన మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన ఆంధ్ర టీవీలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి. డౌన్ the డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మన యొక్క ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్. సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో ఇక్కడ మనకి చూసుకుంటే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇదండి. సో ఇక్కడ వచ్చేసి మనకి పోస్ట్, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో వాటి దాని యొక్క నేము, అలాగే మీ యొక్క ఫోటో, అలాగే ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క నేము, అలాగే మీ ఫాదర్, హస్బెండ్, అలాగే genders, permanent address, present address రెండు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే నేటివ్ మండలం ఏది, అలాగే డిస్టిక్ ఏది, అలాగే మొబైల్ నెంబరు, అలాగే ఈమెయిల్, మీ యొక్క వర్కింగ్ ఈమెయిల్, అలాగే వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. అలాగే దానికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, అలాగే నేషనాలిటీ మరియు క్యాస్ట్, అలాగే religion. So education qualification, graduation అయితే కనుక వారికి సంబంధించిన ఇక్కడ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్స్, అలాగే బోర్డ్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్, అలాగే ఇయర్ ఎప్పుడు పాస్ అవుట్ అయ్యారు, మీకు సంబంధించిన మార్కులు ఎంత పర్సెంటేజ్ వచ్చాయి, అలాగే ఏదైనా రిమార్క్స్ ఉన్నా అక్కడైతే మీరు మెన్షన్ చేయవచ్చు. అలాగే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ దానికి సంబంధించి కూడా మీరు ఏ లెవెల్ ఎగ్జామ్స్ ఏ బోర్డులో, అలాగే year of passing, marks, remarks obtained ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ membership of professional associations if any, ఒకవేళ మీకు ఏదైనా మెంబర్షిప్ అని ఉంటే, అలాగే other training indicates significant training since degree under five education were obtained, అలాగే work experience employment record starting with present position list in reverse order every employment held since graduation అయితే ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించిన పోస్ట్ కూడా మీరు ఏ పోస్టులు ఎక్కడ ఏంటనేది కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి, ఏ ఆర్గనైజేషన్లో చేస్తారనేది, వాటికి సంబంధించిన డేట్స్ కూడా. అలాగే లాంగ్వేజెస్ మీకు ఏ లాంగ్వేజ్ వస్తాయి ఏంటి, అలాగే అందులో మీరు గుడ్డా, ఫెయిరా are Pura in speaking, reading and writing మూడు దాంట్లలో కూడా మీరు మంచిగా మాట్లాడగలరా, లేకపోతే మిడిలా, లేకపోతే అసలు స్టార్టింగ్ అనేది ఇక్కడ వాళ్ళు మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు చూసుకుంటే work undertaker the best illustrates capability to handle the task assigned అనేది చెప్పడం జరిగింది. అంటే మీరు మీకు ఇచ్చిన టాస్క్లని మీరు ఎలా కంప్లీట్ చేశారు, సో మీకు ఏదైతే హై ప్రెజర్ టైంలో కూడా మీరు ఈ యొక్క టాస్క్లని ఎలా కంప్లీట్ చేసేసారో, అవి మీకు ఎలాంటి టాస్క్స్ అనేది అయితే ఇవ్వడం జరిగిందని అయితే ఇక్కడ వాళ్ళు అడుగుతున్నారు. సో అది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీ name of the assignment of project, A year, అలాగే ఏ లొకేషన్లో ఏ client, main project features, positions, మీరు యాక్టివిటీస్ పర్ఫార్మ్డ్, మీరు చేసిన పర్ఫార్మెన్స్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఫైనల్గా ఇక్కడ సర్టిఫికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక ఇక అప్లికేషన్తో పాటు మీరు అటాచ్ చేయాల్సినవి పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు tenth, inter, degree, P G provisional mark list and other ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి సంబంధించి కూడా ఈ యొక్క సర్టిఫికేషన్ ఏదైతే మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. అలాగే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నా, అలాగే ఎక్స్పీరియన్స్డ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే nativity, Aadhaar card xerox copies అయితే మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనకు వాళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో ఈ విధంగా వాళ్ళు ఏదైతే చెప్పారో అవన్నీ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇది ఇది వచ్చేసి నోటిఫికేషన్ అనేది ఇక్కడ Government of Andhra Pradesh Women Development and Child Welfare Department, Office of the District Women and Child Welfare and Empowerment Officer, West Godavari District, Bhimavaram నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అయితే విడుదల అవడం అయితే జరిగింది. సో నవంబర్ పంతొమ్మిది నుంచి మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే అవైలబుల్ అవుతుంది అనమాట. సో నవంబర్ పంతొమ్మిది నుంచి మనకి ఎప్పటిలోపు అప్లై చేసుకోవచ్చు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి The District Women and Child Welfare Empowerment Officer D W and C W E O West Godavari District Bhimavaram invites applications for the various post up from the eligible candidates with required qualifications to work in District Child Protection Unit. మీరు ఎక్కడైతే వర్క్ చేయాల్సి ఉంటుందంటే ఈ యొక్క డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది, డిసిపియు. అలాగే స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ ఎస్ఏఏ, అలాగే Children Home Tanuku, One Stop Centre West Godavari District Bhimavaram under Mission Shakti and Mission Vatsalya అనేది ఇక్కడ మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట. The following positions are purely contract మరియు అవుట్సోర్సింగ్ పోస్ట్ బేసిస్ కింద మిమ్మల్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. The post wise details are under read అని అయితే ఇక్కడ చెప్పారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి మనకి సో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో సోషల్ వర్కర్ ఒకటి ఫీమేల్ డిసిపిఓ అండర్ కింద అయితే రావడం జరుగుతుంది. ఇది జనరల్ కేటగిరీకి అయితే ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై శాలరీతో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే graduate preferably in B A in social, అలాగే work sociology, social science from recognized university, weightage for work experience, candidate proficiency in computer. అలాగే డేటా అనలిస్ట్ ఒకటి అయితే ఉంది డిసిపియు. సో ఇది ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. జనరల్ కేటగిరీ ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు వారు, అలాగే పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై రూపాయలు అయితే సాలరీ అయితే ఉంటుంది. ఇది graduation in statistics, mathematics mathematics అలాగే economics, computers, B C A from a recognized university whether weightage for work experience ఉన్న వాళ్ళకి వెయిటేజ్ అయితే ఇస్తారు. అలాగే కంప్యూటర్ గురించి అయితే ప్రొఫిషియన్సీలు అయితే వచ్చి ఉండాలని అయితే చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనకి చిల్డ్రన్ హోమ్ తణుకు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి హౌస్ కీపర్ ఒకటి ఫీమేల్, చిల్డ్రన్ హోమ్ తణుకు, అలాగే education one female children home Tanuku అయితే ఇవ్వడం ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి సేమ్ ఏజ్ అనేది అయితే సేమ్ ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇదైతే ఓన్లీ ఫీమేల్కి. అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఇది వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల నలభై నలభై నాలుగు రూపాయలు హౌస్ కీపర్కి, అలాగే ఎడ్యుకేటర్కి వచ్చేసి పదివేల రూపాయలు. సో హౌస్ కీపర్కి వచ్చేసి పదో తరగతి అయితే పాస్ కానీ ఫెయిల్ కానీ అయితే, అలాగే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్తున్నారు హౌస్ కీపింగ్లో కానీ హౌస్ హోల్డ్ డ్యూటీస్లో కానీ. ఎస్పెషల్లీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇన్స్టిట్యూట్స్లలో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ రిక్వైర్డ్ అయితే ఉంది. అలాగే B Sc B Ed in mathematics and science should have three years experience, ఇది ఎడ్యుకేటర్ ఫీమేల్ వన్కి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ ఎస్ఏఏలో కూడా ఇక్కడ మేనేజర్ కోఆర్డినేటర్ ఫీమేల్ అయితే ఉంది. సో జనరల్ కేటగిరీలో ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయల సాలరీతో ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే సోషల్ వర్క్లో ఎంఎస్డబ్ల్యూ చేసి ఉండాలి. అలాగే మాస్టర్ డిగ్రీ ఇన్ ఫిజికల్ సైకాలజీ, అలాగే M S C home science chill child development from recognized university. So ఇంకా ఎక్స్పీరియన్స్ అవన్నీ కూడా అయితే ఎక్కడైతే ఇచ్చారో మీరు చూసుకోండి కావాల్సిన అబిలిటీస్. సో అలాగే డాక్టర్ పార్ట్ టైము ఇది వచ్చేసి ఎస్సీఏలో జనరల్ ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కాంట్రాక్ట్ బేస్ కింద అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఈ medical doctor having completed minimum M B B S అని అయితే చెప్పడం జరిగింది. And he has been practicing, ఒకవేళ ప్రాక్టీస్ చేస్తున్నా సరే సో మీరు వెళ్ళొచ్చు అనమాట. సో అలాగే ఆయా త్రీ ఫీమేల్ అనేది ఇక్కడైతే ఇచ్చారు. సో ఇక్కడ జన్ ఇక్కడ వచ్చేసి బీసీబీకి, జనరల్కి, ఈడబ్ల్యూఎస్కి ఒక్కొక్క పోస్ట్ చొప్పున అయితే ఇవ్వడం జరిగింది. ముప్పై నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ అయితే ఉంటుంది. So committed and no past record of moral turpitude. అలాగే local women candidate should be applied Bhimavaram municipality and rural Veeravasaram, అలాగే పలకో పాలకోడేరు మండల్స్ ఓన్లీ. ఈ ఏదైతే ఏరియా చెప్పారో ఆ ఏరియాల నుంచి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆయాలంటే అక్కడ లోకల్ వాళ్ళు ఉండాల్సి ఉంటుంది కాబట్టి. సో అలాగే వన్ స్టాప్ సెంటర్లో ఇక్కడికి multipurpose staff cook one ఒక పోస్ట్ అవుతుంది ఫీమేల్కి. సో బీసీఏ ముప్పై నుంచి నలభై రెండు సంవత్సరాల పదమూడు వేల శాలరీతో. The multipurpose activity could be outsourced to any person who is illiterate with knowledge. So రాయడం వచ్చి కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు. Experience of working in the relevant domain experience ఉన్నా కూడా ఇంకా కొంచెం బెటర్ అవుతుంది మీకు ప్రిఫరెన్స్కి. అలాగే high school pass or its equivalent preferred అని అయితే చెప్పారు. Local women candidate should be apply అని అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి పంతొమ్మిది తేదీ నుంచి ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు అన్ని వర్కింగ్ డేస్లో ఈ యొక్క ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కింద డిస్క్రిప్షన్ మన ఛానల్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే కూడా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మన యొక్క వన్ వాట్సాప్ ఛానల్స్లో అలాగే వాట్సాప్ గ్రూప్స్లలో కూడా అయితే షేర్ చేయడం అయితే జరిగింది ఆల్రెడీ ఈ యొక్క నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అందులో అయితే మీరు చూసి ఫుల్ డీటెయిల్స్ అనేది నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది మీరు అటెస్టెడ్ అనేది చేసుకొని దాని తర్వాత the district women and child welfare empowerment officer, collectorate compound, Bhimavaram, West Godavari డిస్టిక్లో వెళ్ళి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. So only qualified short listed candidates will be called for interview. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళని మాత్రమే ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అలాగే ఓన్లీ లోకల్ క్యాండిడేట్స్ అయితే ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. అంటే ఓన్లీ వెస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి ఈ యొక్క the district collector and chairman district selection committee West Godavari district Bhimavaram reserves the right to cancel or modify the notification. So ఇది వాళ్ళు ఆ వెస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించి ఎప్పుడైనా క్యాన్సిల్ అనేది చేయవచ్చు అనేది చెప్పడం జరిగింది. అలాగే మోడిఫై అయినా చేయొచ్చు, ఈ పోస్టులను పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. ఈ యొక్క పూర్తి అధికారాలు వెస్ట్ గోదావరి డిస్టిక్ కలెక్టర్ మరియు చైర్మన్ డిస్టిక్ సెలక్షన్ కమిటీకి అయితే ఉంటుందని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. Applications received after the due date shall not be considered. So అంటే ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. సో ఆ లోపు మాత్రమే మీకు ఈ యొక్క అప్లికేషన్లు అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లో మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి వచ్చిన ఈ యొక్క ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వచ్చిన ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అండి. సో ఇలాంటి ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat గ్రూప్స్లలో join అవుతుందండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకోవచ్చు. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.